Q double nine news. ఈరోజు మనం ఏదైతే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేయబోతున్న yuvagalam yuvagalam యొక్క మహాసభ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ మనం ఉన్నాం. ఈ యొక్క సభకు ఇప్పటికే Andhra Pradesh నలుమూలల నుంచి భారీ సంఖ్యలో ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ అలాగే జనసేన పార్టీ అభిమానులు కానీ వచ్చే అవకాశం ఉందనేసి మనకు విశ్వసనీయ సమాచారం అయితే అందుతుంది. ఇప్పటికే మీరు చూడొచ్చు, పూర్తిగా మనం ఇప్పటికే సభా ప్రాంగణం అంతా పూర్తిగా అందరికీ ఏర్పాటు చేసే దృశ్యాలు అయితే మనకు పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే ఏదైతే ఈ సభ నుంచి ఇక తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan కావచ్చు, అలాగే మిగతా ఈ ఇక్కడికి అందరూ కూడా నాయకులు వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు పూర్తిగా సమాచారం ఉంది. అలాగే ఏదైతే ఈ స్టేజ్ చూస్తున్నారో ఈ స్టేజ్ మీద నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట డెబ్బై ఐదు స్థానాలు ఇన్ఛార్జీలు ఎవరైతే తెలుగుదేశం పార్టీ కానీ అలాగే జనసేన పార్టీ కానీ ఇన్ఛార్జీలు ఎవరైతే మనకి ఇటు చూపించవచ్చు, ఒకసారి చూపించండి ఇటు. ఏదైతే ఈ స్టేజ్ ఉందో ఈ స్టేజ్ మీద కుడి పక్క జన తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే ఎడం పక్క జనసేన పార్టీ నాయకులు, మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలు ఉండేటువంటి నాయకులు కూర్చునే అవకాశం ఉన్నట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. అందువల్ల ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క సభకు ఉత్తరాంధ్ర జిల్లా అయినటువంటి విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల నుంచి భారీ సంఖ్యలో ఇటు తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ అలాగే అభిమానులు కానీ వచ్చే అవకాశం ఉన్నట్టు పూర్తిగా మనకు సమాచారం అందుతుంది. Over to studio.